ఈ ఆంజనేయ స్వామి పాత్ర చాలా ముఖ్యమే. రామాయణ మహామాల అనగా ఒక మాల ఉందనుకోండి, ఈ మాలకి మేరు పూస లేకపోతే ఈ మాల ఎందుకు కూడా పనికిరాదు, మేరు ఉండాలి. అలాగే ఆ రామాయణంలో ఆ మేరు లాంటి వాడు ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామి యొక్క రామరావణ యుద్ధంలో చాలా అప్రతిహాతంగా యుద్ధం చేశారు మహానుభావుడు. ఆ యుద్ధంలో ఒకసారి ఆయనకి దెబ్బలు తిరిగి రామ్ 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 అని చెప్పేసి ఆ రామనామం జపించుకుంటూ ఒక పక్కన జపం చేస్తూ కూర్చున్నాడు ఆ రామ ఆశ్రమంలో. ఇప్పుడు ఆ యొక్క రాముల వారు వచ్చి ఈ వెన్న గంధం పట్టుకొచ్చి ఆ స్వామివారి ఉపశమనం గురించి ఎక్కడైతే గాయాలు అయ్యాయో అక్కడ అలా అక్కడే స్వామివారు రాముల వారే స్వయంగా రాసుకున్నారు. రాముడే భక్తుల సేవ చేస్తున్నటువంటి భగవంతుడే. ఈయన ఆంజనేయ స్వామి ఎవరు? అపరా శివుడి పరమేశ్వరావతారం, ఆయన మహావిష్ణువు.
శివ
శివకేశవులు వేషం ఎక్కుంది అక్కడ. ఒకడొకరు సేవ చేస్తుంటారు ఆ స్వామి అనుగ్రహం లీల లీలన్నీ ప్రభువులు అని చేత అలా చేస్తున్నసరికి సరే ఆ యొక్క స్వామివారు ఆంజనేయ స్వామి వారు అన్నాడు కదా, స్వామి ఇంత కష్టపడి నాకు చేస్తున్నావు కదా నువ్వు, అంచేత ఇది వృధాగా పోకూడదు ఇది, అంచేత ఎవరైతే నాకు ఈ యొక్క చంద్రం కానీ నవనీతం అంటే వెన్నతో కానీ అలంకారం చేస్తారో వారికి అనుకున్న ఫలితాలు సిద్ధించి ఆయురారోగ్యాన్ని చేకూరాలి స్వామి స్వామి నాకు అలా వరం ఇచ్చే స్వామి అని చెప్పి రాములో ప్రార్థన. ఆ విధంగా ప్రార్థన చేసేసరికి సరే తదాస్తు, నాకు సీతాదేవిని తెచ్చిపెట్టి ఇక లంక లంకని కాల్చి ఆ ఇంత పని చేసావు, నాకు ఎంతో ఉపకారం చేస్తావు, సీతాదేవిని సమాగమం చేసి నీకు ఏమాత్రం లేనా అని చెప్పి స్వామి ప్రార్థన. అప్పటి నుంచి కూడా ఎవరైతే స్వామివారికి ఆ యొక్క నవనీతాన్ని ఆ గంధాన్ని కూడా స్వామికి అలంకారం చేస్తారో వారికి అనుకున్న సంకల్పాలు సిద్ధిస్తుంటాయి. ఆ యొక్క స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా జరుగుతుంది. పరాశర మహర్షి అంటాడు, ఆ యొక్క ఐదు అరటిపళ్ళు నైవేద్యం పెడితే ఆ యొక్క అనుకున్న ఫలాలు సిద్ధిస్తూ ఉంటాయి. అంచేతను ఈ స్వామివారి ఫలార్చన అంటే మహా ఇష్టం. అరటిపళ్ళు అన్న కనుక మనం పూజ చేసినట్టయితే ఆ స్వామి ఎక్కడెక్కడే వచ్చి కూర్చుంటాడు, అంత ఇష్టం. అదే ఈరోజు పునర్వసు నక్షత్రం, మంగళవారం నక్షత్రం చాలా మహాపర్వతం. రంభావన విహారాయ గంధమాదన వాసిని భక్తరక్షణ శీలాయ ఆంజనేయాయ నమో నమః అని చెప్పి.
గంధమాదన వాసిని
రంభావనం అంటే ఆ యొక్క అరటిపళ్ళ వనం అనమాట. సువర్ణ అంటే బంగారు రంగుతో మెరుస్తూ ఉంటాయి అరటిపళ్ళు, ఆయన విహరించేటువంటి గంధమాదన మీద అరటిపళ్ళ వనం. ఆ వనంలో సుమిత్రాదేవితో ఒంటి వాహనం మీద స్వామివారు విహరిస్తూ ఉంటాడు. చేత ఈ రోజు పునర్వసు నక్షత్రం శనివారం ఇలాంటి మహాపర్వదిన రోజున ఒకటి అరటిపళ్ళతోటి చంద్రాలంకరణలో ఉన్నటువంటి ఆ స్వామివారికి పూజ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మనోబలాన్ని సిద్ధించి ఆ స్వామివారి అనుగ్రహం.
నీ కృషి కూడా ఉంది, నీ కృషి కూడా ఉంటేనే ఆ స్వామివారు గాలిలో తిప్పి పెట్టి నీదే భారం దేవుడా అంటే ఆయన కూడా ఇది అయిందా? కృషితో నాస్తి దుర్భిక్షం అన్నాడు. అలాగే కృషితో నాస్తి అజ్ఞానం అన్నాడు. పరమేశ్వరి సరస్వతి కటాక్షం ఆ స్వామివారి అనుగ్రహం జరుగుతుంది. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం రోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమన్ స్మరణాన్ భవేత్.
నిర్భయత్వం రోగతః అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే వాయునందనాయ.
ఓం నమో భగవతే.